శివుడి గురించి ఆ ఒక్క విషయం తెలియగానే గణేశుడు ఎందుకు ఆశ్చర్యానికి లోనయ్యాడో, ఇంతకీ ఆ కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడు ధ్యానం చేస్తున్నాడు. అప్పుడే గణేశుడు ఆడుకుంటూ అక్కడికి వస్తాడు. శివుడి కంఠం మీద ఉన్న నీలి రంగు తనని ఆకర్షిస్తుంది. వెంటనే వెళ్లి దాన్ని తాకడానికి ప్రయత్నిస్తాడు. కొంచెం తాకగానే షాక్ కొట్టి కింద పడిపోతాడు. లేచి నిలబడి ఆశ్చర్యంలో ఉంటాడు. అప్పుడే మాత అక్కడికి వస్తుంది. ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు గణేశుడు, అమ్మా, నాన్నగారి కంఠం తాకగానే భరించలేని నొప్పి కలిగిందమ్మా అని అంటాడు. ఇప్పుడు ఎలా ఉంది కన్నా అని అడుగుతుంది అమ్మ. పర్వాలేదమ్మా, అసలు ఎందుకు అలా అయ్యిందో చెప్పమ్మా అని అడుగుతాడు. అప్పుడు అమ్మ ఇలా చెప్తుంది. ఒకసారి ఋషి దుర్వాస మహర్షి ఇచ్చిన శాపం వల్ల దేవతలు బలహీనమయ్యారు. రాక్షసులు శక్తివంతులై దేవతలను ఓడించారు. బ్రహ్మదేవతలు కలిసి విష్ణువును ప్రార్థించారు. విష్ణువు వారికి అమృతం, అమరత్వమిచ్చే ద్రవం కోసం క్షీరసాగర మథనం చేయమని సూచించాడు. మందర పర్వతంను మథన దండంగా వాడారు. వాసుకి నాగరాజును తాడుగా వాడారు. అసురులు వాసుకి తలవైపు పట్టుకున్నారు. దేవతలు తోకవైపు పట్టుకున్నారు. పర్వతం మునిగిపోకుండా ఉండటానికి విష్ణువు కూర్మ అవతారం ధరించి తన వెన్నుపైన పర్వతాన్ని మోశాడు. మథనం మొదలైన తర్వాత అనేక దివ్య వస్తువులు, దేవతలు బయటపడ్డారు. అందులో మొట్టమొదటగా ఘోరమైన విషం బయటపడింది. హాలాహల విషం. అది ఎంత ఘోరమైనది అంటే మొత్తం లోకాన్ని నాశనం చేసే శక్తి కలిగింది. అందుకే మీ నాన్నగారు దానిని తాగి లోకాన్ని రక్షించారు. ఆ విషాన్ని నేను కడుపులోకి వెళ్లకుండా గొంతులోనే ఆపేశాను. దాని ప్రభావమే నీకు ఆ నొప్పిని కలుగచేసేలా చేసింది కన్నా అని వివరిస్తుంది. అప్పుడు గణేశుడు, అమ్మా, నాన్నగారు ఇంత నొప్పిని ఎలా భరిస్తున్నారు అమ్మా అని అంటాడు. మీ నాన్నగారు భరిస్తున్న నొప్పిలో నువ్వు 1% కూడా భరించలేదు కన్నా అని అంటుంది. ఆ మాట విన్న గణేశుడు ఆశ్చర్యచకితుడవుతాడు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.